E1 SS అనండి.
SS.
E1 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 E1.
పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి.
ఇవ్వాలి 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 ఇవ్వాలి.
పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి. పట్టాదారు పాస్ పుస్తకాలు. మాకు న్యాయం జరగాలి.
మేము దళితులము.
మాకు న్యాయం జరగాలి.
చెయ్యాలి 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 చెయ్యాలి.
న్యాయం చేయాలి. న్యాయం చేయాలి.
E1 ఇవ్వాలి ఇవ్వాలి
పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి
పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి. పేరు నరసింహ మాదిగా, నేను కడప జిల్లా ఉపాధ్యక్షుని. అన్న కృష్ణన్న గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. అన్నగారు మాదిగల కోసం అహర్నిశలు శ్రమించినాడు. అలాగే అన్నగారి దృష్టికి సమస్యను తీసుకుపోతే మీరు ఇవాళ కలెక్టర్ గారిని కలవమని చెప్పి కృష్ణన్న గారు మాకు ఆదేశించడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు జరుగుతున్నది. ఎందుకంటే ఏమిటంటే గత 40 సంవత్సరాల క్రితము ఇక్కడ ఉన్నటువంటి మేడం చందనాఖాన్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు మాకు మైదుకూరు మండలం కొత్త గంగవరం నందు 107 మందికి భూములు ఇవ్వడం జరిగింది. ఆ భూములు ఇచ్చినప్పటికీ మాకు ప్రభుత్వం ఎటువంటి సౌకర్యం కల్పించడం కానీ, ఉపాధి కల్పించడం కానీ, భూములు చదును చేసుకోవడానికి గడ్డతీర్లు కానీ ఎటువంటి విధానం మాకు న్యాయం చేయలేదు. అలా అని చెప్పి చాలాసార్లుగా మేము గవర్నమెంట్ను స్పందించినప్పటికీ గవర్నమెంట్లో మేము ఇచ్చే ఎన్నో అర్జీలు పెట్టినప్పటికీ మాకు ఫలితం లేదు. అలానే ఈరోజు పూర్తిగా మేము ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్ ఇప్పుడైనా స్పందించి మాకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మేము ప్రభుత్వాలు మారుతున్నా మా బతుకులు మాత్రం మారడం లేదు. ఎందుచేత ఏమి మేము చేసిన అన్యాయం ఏంటి? ఇప్పుడు 40 సంవత్సరాలుగా మాకు పట్టాదారు పాసు పుస్తకాలు ఇవ్వడం ఎంత మటుకు సమస్యజనమని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అలానే మీరు ఇప్పటికైనా స్పందించి ఈరోజు మేము కలెక్టర్ గారిని కలవడానికి వెళ్తున్నాం. అలాగే మీరు పూర్తి స్థాయిలో విచారణ చేసి మాకు న్యాయం చేసి మాకు పట్టాదారు పాసు పుస్తకాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరెవరికో ఎంతో మందికి న్యాయం జరిగింది, అలాగే మాకు కూడా న్యాయం చేయమని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని కూడా గుర్తించి మాకు న్యాయం చేయమని చెప్పి సీఎం గారిని మేము వేడుకుంటున్నాం, పవన్ కళ్యాణ్ గారిని వేడుకుంటున్నాం. ప్రభుత్వ పెద్దలను, ఉన్నటువంటి అధికారులను, అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కూడా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. దీన్ని పూర్తి స్థాయిలో విచారణ చేసి మాకు న్యాయం చేయండి.